నమస్తే, ఏపీ అమరావతికి స్వాగతం. ఈరోజు ఎన్టీఆర్ జిల్లా విజయవాడ సితారా సెంటర్లో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన గణనాథుని చూద్దాం. భారీ గణనాథుడు, రాష్ట్రంలో దాదాపుగా పెద్ద గణనాథుడిలో ఈ డుండి గణేష్ మహారాజు ఒక గణనాథుడిగా చెప్తున్నారు. అంటే డెబ్బై మూడు అడుగులు ఎత్తు ఉంటుందన్నమాట. కూర్చున్న వినాయకుడు, అటు ఇటు శివపార్వతులు ఉంటారనమాట. ప్రతి సంవత్సరం ఇక్కడ గణేష్ మహారాజుకి డుండి గణేష్ సేవా సమితి ఆధ్వర్యంలో ప్రత్యేక ఏర్పాట్లు చేస్తారు. ఈసారి కూడా భారీ ఏర్పాట్లు చేశారు. రాష్ట్రం నలుమూలల నుంచి చాలామంది భక్తులు స్వామివారిని సేవించి తరిస్తున్నారు. చూడండి, చాలామంది సెల్ఫీలు కూడా దిగుతున్నారు. ఇక్కడ విశేష ఆదరణ కనపరిచారు భక్తులు. అంటే పర్యావరణ హితం కోరే గణనాథుడు అనమాట. మట్టితో తయారు చేశారు. దాదాపుగా మూడు నెలల నుంచి చాలామంది కార్మికులు కృషి చేసిన ఫలితంగా ఈ స్వామివారి స్వరూపాన్ని మనం చూస్తున్నాం అన్నమాట. డుండి గణేష్ మహారాజ్ విజయవాడ సితార సెంటర్లో మనం చూస్తున్నాం. విజయవాడలో చాలా వినాయక విగ్రహాలు ఏర్పాటు చేసినప్పటికీ ఈ డుండి మహారాజ్ చూడటానికి చాలామంది భక్తులు వస్తారు. ఎందుకంటే ఇక్కడ భక్తులకు కూడా చాలా ఏర్పాట్లు చేశారు. ప్రత్యేకంగా పార్కింగ్ సదుపాయం కూడా ఈ గ్రౌండ్లో ఏర్పాటు చేశారు. చూడండి, మంచి లైటింగ్ ఏర్పాటు చేసి అధునాతనంగా ఆహ్లాదకరంగా ఉండే విధంగా ఈ ప్రాంతం మొత్తం చాలా భక్తి పారవస్యం పొందే విధంగా కూడా ఏర్పాట్లు చేశారు. ఎటు చూసినా లైట్లు, విద్యుత్ కాంతులతో దేదీప్యమానంగా శోభిల్లుతోంది ఈ ప్రాంగణం మొత్తం. గణనాథుని విగ్రహం మనం చూస్తున్నాం. డుండి గణేష్ మహారాజ్ గణనాథుడు విజయవాడ సితార సెంటర్లో మనం చూస్తున్నాం. ఇక్కడ పెద్ద గ్రౌండ్లో సుదూర ప్రాంతాల నుంచి కూడా భక్తులు చాలామంది వస్తున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఇక్కడ ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ విధంగా ఎమ్మెల్యేలు, ఎంపీలు, ప్రముఖులు, మేధావులు, వ్యాపారస్తులు, భక్తులు చాలామంది ప్రతిరోజు తిలకిస్తున్నారు. చూడండి, ప్రత్యేక కార్యక్రమాల ద్వారా భక్తి గీతాలాపన, ప్రత్యేక ప్రార్థన ద్వారా శివస్వామి విగ్రహం చూడండి. ఇక్కడ ప్రారంభంలోనే శివస్వామి కనిపిస్తారు మనకి. ప్రత్యేకంగా ఇక్కడ సెల్ఫీలు కూడా దిగుతున్నారు చాలామంది. యజ్ఞశాల కూడా ఏర్పాటు చేశారు. వినాయక చవితి రోజు యజ్ఞశాలలో ప్రత్యేకంగా యజ్ఞ కార్యక్రమాలు పూర్తి చేశారు. ఈ భారీ గణనాథుడికి అన్ని ప్రాంతాల నుంచి భక్తులు రావడం విశేషంగా చెబుతున్నారు. ప్రతిరోజు ఉదయం సాయంత్రం ప్రత్యేక పూజా కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. భక్తులకి ప్రసాద వితరణ కార్యక్రమం కూడా చేస్తున్నారు. అన్న సమారాధన కార్యక్రమం కూడా ఉందని చెప్తున్నారు. డూండి గణేష్ మహారాజ్ విగ్రహం మనం చూస్తున్నాం. భక్తులతో కిటకిటలాడుతూ కనిపిస్తుంది చూడండి. సితారా సెంటర్లో డూండి గణేష్ మహారాజ్ వినాయక స్వామి విగ్రహం మనం చూస్తున్నాం. పెద్దదైన విగ్రహం దాదాపుగా డెబ్బై మూడు అడుగులు ఉండే విధంగా కూర్చున్న గణపతి అన్నమాట. ఈయన ప్రతి సంవత్సరం డిఫరెంట్గా ఏర్పాటు చేస్తూ ఉంటారు. ఏ సంవత్సరం ఆ సంవత్సరం ప్రత్యేకత చాటుతున్నారు ఈ ప్రాంతంలో వినాయక విగ్రహం. చూడండి, ప్రత్యేకంగా విద్యుత్ దీప కాంతుల అలంకరణ చాలా దేదీప్యమానంగా కనిపిస్తుంది చూడండి. చూడటానికి ఒక ఎగ్జిబిషన్గా కనిపిస్తుంది లోపల. ఈ ఆడిటోరియం, కాలేజీ ఆడిటోరియం, ఈ కాంపౌండ్ మొత్తం కూడా గణనాథునితో నిండిపోయి ఉంది చూడండి. ఈ గ్రౌండ్ మొత్తం కూడా విజయవాడ సితారా సెంటర్లో ప్రత్యేక గణనాథుని దర్శనం మనం చూసి తిలకిస్తున్నాం. ఈ ప్రాంతంలో విశేషం ఏంటంటే మట్టితో దాదాపుగా మూడు నెలల పాటు శ్రమించి కార్మికులు శ్రీ స్వామివారిని ఈ విధంగా రూపకల్పన చేశారు. చాలామంది కలిసి కళాకారులు ఈ స్వామివారిని ఈ విధంగా ఏర్పాటు చేశారు. డూండి గణేష్ సేవా సమితి వారు ఈ కార్యక్రమానికి సారథ్యం వహిస్తుందన్నమాట. ప్రతి సంవత్సరం ఈ ప్రాంతంలో ఏర్పాటు చేస్తూ ఉంటారు. మట్టి గణనాథుడు, మట్టి గణపయ్య చూడండి. చాలామంది సుదూర ప్రాంతాల నుంచి కూడా వచ్చి స్వామివారికి పూజలు, ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. ప్రతిరోజు ఉదయం సాయంత్రం ప్రత్యేక పూజా కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నారు చెప్తున్నారు. మహిళా సంఘాల వారు కూడా చాలామంది ఇచ్చేశారు. కళాశాల విద్యార్థులు, వ్యాపారస్తులు, భక్తులు, రైతులు చాలామంది శ్రీ స్వామివారి సేవించి తరిస్తున్నారు చూడండి. విఘ్నాలు తొలగించే ఈ గణపతిని పూజ చేస్తే మంచి జరుగుతుందని, మేలు జరుగుతుందని గణపయ్యని వేడుకుంటూ ఉంటారు భక్తులు. అటువైపు శివుడు, ఇటువైపు పార్వతి, మధ్యలో గణపతి స్వామి.
డూండి గణేష్ మహారాజ్ మనం చూస్తున్నాం. చూస్తున్నారా ఫ్రెండ్స్? ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇలాంటి విశేషాలతో ఏపీ అమరావతి ఛానల్ ప్రత్యేకంగా ఈ విధంగా చూపిస్తున్నాం. విజయవాడ సితారా సెంటర్లో ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఈ విధంగా చాలామంది భక్తులు సేవించి తరిస్తున్నారు. ఉదయం పూట, సాయంత్రం పూట ప్రత్యేక ప్రసాద వితరణ కార్యక్రమం కూడా ఉంది. అదేవిధంగా అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేశారు. డూండి గణేష్ మహారాజ్.